ముందుగా padmanabha reddy గారు నమస్తే అండి.
నమస్తే.
సార్, హైదరాబాద్లో చెరువులను సంరక్షించడం, అక్రమ నిర్మాణాలు కూల్చివేత లక్ష్యంగా ఏర్పడ్డ హైడ్రా తన పరిధి పెంచుకుంటుంది, తన పని చకచకా చేసుకుంటూ వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ కొన్ని చోట్ల అడ్డంకులు ఏర్పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రత్యేకంగా 15 మంది సిఐలను, 8 మంది ఎస్ఐలను కూడా నియమించడం జరిగింది. అలాగే ప్రత్యేక పోలీస్ స్టేషన్లు కూడా ఏర్పాటుకు రంగం సిద్ధం చేసింది. ఎలా చూడాలి? హైడ్రా పరిధి పెంచుకుంటూ పోతుంది అనుకోవాలా?
అంటే హైడ్రా అన్నది ఒక జీవో ద్వారా స్థాపితమైన సంస్థ. జీవో 99 అంటే జూలై నెల లోపల. అంటే ఉద్దేశం చాలా బాగుంది. ఎందుకంటే ప్రభుత్వ స్థలాలు ఎక్కడున్నా కానీ ఆక్యుపై చేసుకునే పరిస్థితి ఏర్పడ్డది. ముఖ్యంగా రాజకీయ నాయకులు, పవర్లో ఉన్న వాళ్ళు చాలా పెద్ద చాలా కబ్జాలు చేసి పెట్టినారు. ఇది ఒక 15-20 సంవత్సరాల నుంచి నడుస్తా ఉంది. చెరువులు కావచ్చు, పార్కులు కావచ్చు, ఇతర గవర్నమెంట్ ల్యాండ్స్ కావచ్చు, ఇటువంటి అన్ని కూడా పెద్ద ఎత్తున ఆక్రమణకు గురైనాయి. అయితే ఇక్కడ ఏంటంటే చుట్టుపక్కల ఉన్న ప్రజలు చూస్తున్నారు, అరే ఇది చెరువు ఉంది, ఇక్కడ పోయి లోపల రాత్రికి రాత్రి మట్టి లింపేసి ఇల్లు కడుతున్నారు అన్నది వాళ్ళు చూస్తున్నారు. కానీ ఆ ఆక్రమించే వ్యక్తి రాజకీయంగానో లేక ఇతరత్ర పలుకుబడి ఉన్నవాడు కాబట్టి వీళ్ళు ఏం చేయలేకపోతున్నారు. ఇప్పుడు హైడ్రా రావడంలో చాలా మంది హర్షిస్తున్నారు, అంటే చాలా బాగుంది ఇది, ఈ యొక్క పెద్దవాళ్ళు ఏదైతే ఎంక్రోచ్ చేస్తున్నారో దాన్ని ఇది కట్టడి చేస్తున్నారు. కాకపోతే దీంట్లో రెండు ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే చెరువులలో లేదా పార్కులలో ఎటువంటి పర్మిషన్ లేకుండా కట్టిన ఇల్లు నిర్దాక్షిణ్యంగా కూల్చివేయాల్సిందే. కానీ పేద ప్రజలు తెలిసో తెలియకనో అక్కడ ఇల్లు కట్టుకుంటే అవి కూల్చినా కానీ ప్రభుత్వం ఆల్టర్నేట్ ల్యాండ్ ఇవ్వాల్సిందే కంపల్సరీగా. ఎన్నో స్కీమ్స్ తీసుకుంటున్నారు, ఇందిరమ్మ హౌసింగ్ అన్నారు, వాళ్ళకు అలాట్ చేయండి, తర్వాత వాళ్ళని తీసేయమంటే కూల్చే పని కూడా లేదు, వాళ్ళే వెళ్ళిపోతారు. కానీ ఏ ఆధారం లేకుండా పోయి స్ట్రేట్ అవే కూల్చడం అంటే కొద్దిగా ఇబ్బందికరమైన విషయమే. ఇంకా రెండోది ఏంటంటే చెరువు లోపలనే బిల్డర్లు
అంటే padmanabha reddy గారు, రీసెంట్గా ప్రభుత్వం మాట చెప్పింది, ముఖ్యంగా పేదలు నివాసం ఉంటున్న ఇల్లు అయితే కూల్చము అని చెప్పింది. దీన్ని ఎలా చూడాలి?
ఏమంటారు, మీకు కొద్దిగా క్లియర్ వస్తా సౌండ్.
పేదలు నివాసం ఉంటున్న ఆ నివాసయోగ్యమైన భవనాలను అయితే కూల్చమని చెప్పి హైడ్రా ఇప్పటికే ఒక స్టేట్మెంట్ ఇచ్చింది.
అంటే నివాసం ఉన్న వాళ్ళను డిస్టర్బ్ చేయమన్నారు, బట్ దానికి అంతటితో ఆగదు. ఎందుకంటే మనము రెండు ఇళ్ళు ఒక దాంట్లో నివాసం ఉంది, ఇంకోటి ఖాళీ ఉంటే ఖాళీ కూలబెడతాం, నివాసం ఉన్నదాన్ని ముట్టుకోమంటే అది పద్ధతి కాదు. ఎప్పుడైతే అది చెరువు లోపల వచ్చేస్తుందో తప్పకుండా నివాసం ఉన్నా లేకున్నా తీసేయాల్సిందే. బట్ వన్ కండిషన్ ఏంటంటే పేదవాళ్లకు తప్పకుండా ఆల్టర్నేట్ ల్యాండ్ చూపించాలా. తర్వాత లేదా ఇప్పుడు ఒక స్కీమ్ ఉన్నట్టుంది, మీకు ల్యాండ్ ఉంటే 5 లక్షల రూపాయలు ఏదో ఇస్తామని, ఏదో విధంగా వాళ్ళకు సహాయం చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా కొన్ని సందర్భాల్లో ఈ బిల్డర్స్ ఏదైతే ఉన్నదో రికార్డ్స్ ట్యాంపర్ చేసి ల్యాండ్ రిజిస్టర్ చేసుకొని హెచ్ఎండిఏ లోపల లేఅవుట్ అప్రూవ్ చేసుకొని అమ్మినారు ప్లాట్స్. అమ్మితే తెలుసో తెలియకనో వాళ్ళు అక్కడ కొనుక్కున్నారు, బ్యాంక్ లోన్ కూడా తీసుకున్నారు. బ్యాంక్ లోపల లీగల్ వెట్టింగ్ చేస్తారు చాలా చక్కగా, అంటే ఇది సరి అయిందే కాదా అని. బ్యాంక్ లోన్ వచ్చిన తర్వాత ఇప్పుడు hydra వచ్చి మీరు FTL ఉన్నారంటే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. ఇక మూడో కండిషన్ ఏంటంటే పెద్ద పెద్ద బిల్డర్స్ అధికారులతో కుమ్ముక్కైపోయి అక్కడ ఫాల్స్ డాక్యుమెంట్స్ తో తమ పేరు మీద పట్టా చేయించుకొని బిల్డింగ్ కట్టినారు. చాలా మంది అటువంటి యొక్క ఫ్లాట్స్ కొనుక్కున్నారు. ఇప్పుడు వాళ్ళ సంగతి ఏంటంటే అది కూలబెట్టండి, నిజంగానే అది ట్యాంక్ లో ఉంటే కూలబెట్టండి, కానీ ఆ కట్టిన వాడి ఆస్తి జప్తు చేసి వీళ్ళ కాంపెన్సేషన్ ఇచ్చే ఒక ఏజెన్సీ ఉండాలా. ఇంతకు మొదలు ఏమన్నారంటే మీరు ఆయన మీద కేసు వేయమని అన్నాడు. అంటే ఈ కూల్చి కూల ఎఫెక్ట్ అయిన పీపుల్ ఆయన మీద కేసు వేస్తే వాళ్ళు ఏం పెద్ద పట్టించుకోరు, బోర్డు దింపేస్తారు, పతా ఉండదు. ప్రభుత్వ పరంగానే ఈ చర్య తీసుకోవాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటున్నాను.